పెద్దల మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఈ వీడియో పోలీ స్వర్గం అనండి, పోలీ అమావాస్య అనండి, పోలీ నోము అనండి, పోలీ వ్రతం అంటారు. సో ఇది స్త్రీలు కార్తీక మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునేటువంటి పండుగలలో పోలీ నోము అనండి, పోలీ వ్రతం చాలా ప్రసిద్ధమైంది. ఇందులో ప్రాచీన కాలం నుంచి, అంటే మీరు పురాణాలనండి, ఇతిహాసాలనండి, జానపదాలనండి, దేని నుంచో చూసుకున్నా కూడా ప్రాచీన కాలం నుంచి కూడా కార్తీక మాసంలో స్త్రీలందరినీ ప్రభావితం చేసినటువంటి వ్రతాలలో, నోముల కథలలో, నోములలో పోలీ స్వర్గం నోము వ్రత కథ చాలా ప్రసిద్ధి. సో ఎందుకు ఇది ప్రసిద్ధి అంటే, ఒక వర్కింగ్ క్లాస్ పీపుల్ నుంచి, రజకులంటే బట్టలు ఉతుక్కునే చాకలి వృత్తి, ఇడిచిన గుడ్లు ఇడిచిన ఒక చాకలి వృత్తికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా దేవుని పట్ల అత్యంత భక్తి శ్రద్ధలతోనుంటే స్వర్గానికి వెళ్ళొచ్చు అనేది దీని సారాంశంగా మనకి కనిపిస్తుంది. నోముల్లో అత్యంత గొప్ప నోము పోలీ నోము, పోలీ వ్రతం అనేది మనం చెప్పుకోవచ్చు. ఆశ్వీజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాతకాలం ఉందంటే తెల్లవారుజామునే లేచి నది స్నానం చేసి దీపం వెలిగిస్తారు, అది వ్రతం. సో నదులు అందరికీ ఉండవు కాబట్టి సో ఆ తెల్లవారుజామున ఇతర భార్యాభర్తలు కుటుంబానికి సంబంధించిన పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇన్ టైంలో అది చేయలేకపోవచ్చు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ పోలీ స్వర్గం నోము సంబంధించి తెల్లవారుజామున లేచి నది స్నానం చేయలేనటువంటి వాళ్ళు అరటిదొప్పలో దీపం వెలిగించి దైవారాధన చేసినప్పుడు మనస్ఫూర్తిగా మనసా వాచా కర్మణ దేవుని యొక్క ప్రసన్నం జరుగుద్ది అనేది ఈ వ్రతం యొక్క సారాంశంగా మనకు అర్థమవుతుంది. సో నెల రోజులు ఏదైతే ఉందో ఆశ్వయుజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు నెల రోజులు చేసినటువంటి వ్రతం యొక్క ఫలితం పోలీ అమావాస్య నాడు, పోలీ పాండ్యమి నాడు చేసేటువంటి ఒకరోజు చేసేటువంటిది తలస్నానం చేసి అందుబాటులో ఉండే నది స్నానం, అందుబాటులో లేనప్పుడు బావి నీళ్ళు స్నానం చేసి అమలక్కలు అత్యంత భక్తి, మా రజక ఆడబిడ్డలు అత్యంత భక్తి శ్రద్ధలతోనే, రజక ఆడబిడ్డలకు సంబంధించిన కాదు యావత్ మహిళా లోకం సోదరిమణులంతా కూడా ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. పోలీ పాండ్యమి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతోని ఆ మొక్కులు మొక్కి ఆ విధంగా ఆ దీపాలను వెలిగించడం వల్ల ఆ నెల రోజులు ఆశ్వీజ అమావాస్య నుంచి కార్తీక అమావాస్య వరకు చేసినటువంటి పుణ్యఫలం అంతా కూడా దేవుడు దైవం వీళ్ళకి ఇస్తుందనేది నమ్మకం, అదొక ఆచారం, హెరిటేజ్ అండ్ కల్చర్. సో పోలీ ఏదైతే ఉన్నదో పోలీ అమావాస్య రోజున కాకుండా తెల్లారిన రోజున, అంటే పోలీ అమావాస్య రోజున కాకుండా రెండో రోజున అంటే తెల్లారి ఈ పోలీ పాండ్యమని చేస్తారు. ఆ రోజున ఈ కార్యక్రమాలు చేయాలి. స్త్రీలందరూ ఈ రోజున నదీ స్నానం చేసి నది ఒడ్డున దీపాలు వెలిగించుతారు. సో నదులు లేనటువంటి వాళ్ళు ఇంటి దగ్గరే బావి దగ్గర నీళ్ళలో స్నానం చేసేసి ఆ దీపారాధన చేస్తారు. అరటి దొప్పులు అనేది ఆచారం. ఇప్పుడు ప్రమిదలు వచ్చినాయి, మట్టి ప్రమిదలు. ఒకవైపు ప్రకృతి పర్యావరణానికి, ఇంకొక వైపు శాలివాహనులు కుమ్మరి సమాజ వర్గానికి అండదండగా ఉన్నట్టుగా ఉంటుంది. ఇంకోవైపు దేవుళ్ళని ఏకాగ్రతతో కొలిసినటువంటి ఇది వస్తుంది. ఆ విధంగా చేయటం వల్ల వీళ్ళు స్వర్గానికి వెళతారు. అంటే మనిషి చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళతారంటారు. పుణ్యం చేసిన వాళ్ళు స్వర్గం, పాపం చేసిన వాళ్ళు నరకానికి వెళతారన్న ఒకటి కథ ఉన్నది. ఇది క్రమం. అయితే ఈ పోలి స్వర్గం నోము కథకు సంబంధించి ఒకటి బాగా వరల్డ్ ఫేమస్ కథ ఒకటి ఉన్నది. అది మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం ఈ వీడియోలో చెప్తాను. ఒక మామూలు మారుమూల గ్రామంలో ఒక రజక స్త్రీకి ఐదుగురు కొడుకులు. ఐదుగురు కొడుకులైతే ఐదుగురు కొడుకులకి అప్పటికే నలుగురు కోడళ్ళు, ఐదో కోడలుగా పోలమ్మని తీసుకువెళ్తారు. సో సహజంగానే పోలమ్మ మన కథలో హీరో ఎవరంటే మెయిన్ పాత్రధారి అయినటువంటి పోలమ్మ ఎవరైతే ఉన్నారో, ఈ పోలమ్మ ఒక గ్రామంలో ఒక సామాన్య రజక కుటుంబంలో జన్మించినటువంటి పోలమ్మ చిన్నప్పటి నుంచి అత్యంత భక్తి శ్రద్ధలతోని దైవారాధన చేసుకుంటూ తలస్నానం చేసి దాని తర్వాత ఒత్తులు వెలిగించి దైవారాధన చేస్తుండే. దీనికి సంబంధించి పూలు కోసుకోవటం, లేకపోతే తలస్నానం చేసి పూలు కోసుకొని దేవుని చిత్తంలో దేవుని స్మరించుకుంటూ జ్యోతి ప్రమిదలు వెలిగించి అలా దైవారాధన చేస్తూ ఉండేది. ఇట్లా ఈ పోలి పూలమ్మకి సంబంధించినటువంటి అమ్మవారికి సంబంధించి ఈ కార్యక్రమం నడుస్తూ ఉండేది. కాలక్రమంలో ఈ పోలి పూలమ్మకు కొంచెం వయసు వచ్చిన తర్వాత, పెళ్ళిడికి వచ్చిన తర్వాత ఈ నలుగురు కోడలతో పూట ఐదో కోడలుగా ఆ అత్తగారింటికి వెళుతూ ఉంటుంది. ఈ అత్తగారింటికి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఈ పూలమ్మకి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో అట్లా నడుస్తూ ఉండేది. పుట్టింట్లో ఉన్నంత మటుకు పోలమ్మకి సంబంధించి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వైదిక క్రతువులు, దేవుని స్మరించడం ఎక్కడ ఆటంకం కలిగేదిగా. అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులు అట్లుంటే అత్తగారు కానీ ఆ కుటుంబాలు కానీ మెచ్చుకుంటాయి. కానీ అక్కడికి వచ్చేసరికి అత్తగారు జలసీ పట్టం, అసూయ చెందుతుంది. దీనికి తోడు అత్తగారి యొక్క బ్యాండ్ మేళం బ్యాచ్, భజన బృందం నీ కోడలు నీకంటే భక్తురాలా అని ఆమెని ఇది చేయటం, సో ఆమె చిన్న ఆమె నీకంటే భక్తి ఎక్కువ శ్రద్ధలు చూపిస్తున్నట్టుగా ఉంది, నీ పేరంతా ఆమెకు పోయేలాగుందని అన్నప్పుడు అత్తగారు ఆమెని ఒక రకమైన పరిస్థితులు చూసేది. ఆమె తరచూ ఈ ఆశ్వయుజ కార్తీక ఏదంటారు ఈ ఆశ్వయుజ అమావాస్య నుంచి కార్తీక అమావాస్య వరకు ఏదైతే ఉన్నదో ఆ రోజులలో పూజలకు సంబంధించి వచ్చేటప్పుడు నలుగురు కోడలను తీసుకొని పోలీని ఇంటి దగ్గర ఉంచేది. పోలి పాండ్యమి నాడు ఏదైతే ఉందో ఆ పోలి పాండ్యమి నాడు కూడా పోలి పూలమ్మను ఇంటి దగ్గర ఉంచి ఆ అత్తగారు నలుగురు కోడలను తీసుకొని నదీ స్నానానికి వెళ్ళి అక్కడ ప్రమిదలు వెలిగించడానికి, జ్యోతులు వెలిగించడానికి వెళ్తుంది. ఇంటి దగ్గర పూజా సామాగ్రి కూడా ఉంచరు ఆ అత్తకు సంబంధించి ఆ అత్తగారు. సో ఈ క్రమంలో నా బావి వద్దనే స్నానం చేసినటువంటి అమ్మవారు పూలమ్మ ఆ పూలు కోసుకొచ్చి ఇది చేసి, అదేవిధంగా పూజా సామాగ్రి లేనటువంటి క్రమంలో అరటి దొప్పని తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. దాని తర్వాత సల్లకవం, మనం మజ్జిగ పెరుగుని చిలికితే మజ్జిగ అవుతుంది. మజ్జిగ క్రమంలో వెన్న వస్తుంది. ఆ కవ్వానికి, సల్ల కవ్వం మజ్జిగ కవ్వానికి సంబంధించిన మిగిలిన వెన్నని గీరి తీసుకొచ్చి ఆ అరటి దొప్పలో పెట్టి పత్తి చెట్టు నుంచి తీసినటువంటి పత్తిని తీసి ఆ ఒత్తిని జ్యోతిగా వెలిగించి దేవుని ఆ పూలమ్మ దేవుని మనసా వాచ కర్మన కోరుకుంటుంది. దేవుడా, నీకు తెలుసు కదా నాకున్న పరిస్థితులు, మా అమ్మవారింట్లో ఉన్నప్పుడు నాకు అన్ని రకాలుగా నీకు దైవారాధన చేయగలిగాను. అత్తగారింటికి వచ్చేసరికి అత్తగారి ఉండేటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ నీకు చేయాల్సినంత చేయలేకపోతున్నానని మనసా వాచా కర్మన ఈ పోలమ్మ దైవాన్ని దైవచిత్తంతో కోరుకుంటుంది, నమస్కరిస్తుంది. ఇది గ్రహించినటువంటి బ్రహ్మాదులు ఎవరైతే ఉన్నారో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ పోలి పోలమ్మ కోసం బ్రతికుండగానే పుష్పక విమానాన్ని స్వర్గంలో తీసుకోవడానికి పంపిస్తారు. ఈ క్రమంలో ఈ పోలి పాండ్యమి నాడు పోలమ్మని పుష్పక విమానం ఎక్కించుకునే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో ఆ అత్త కోడళ్ళు ఆ పోలమ్మ దగ్గరికి పుష్పక విమానం రావటం, ఆ దేవతలు వచ్చి ఆ పుష్పక విమానం ఎక్కే క్రమంలో పుష్పక విమానం పైకెక్కుతూ పోలి పైకెక్కుతుంటే ఆ పుష్పక విమానం పైకి లేస్తుంటుంది. ఇది చూసినటువంటి పోలి అత్తగారు ఎవరైతే ఉన్నారో ఆమె నాకంటే ముందు మా కోడలు ఎట్లా స్వర్గానికి పోతుంది, పోవటానికి వీలేదన్న సందర్భంలో ఆ విమానం పుష్పక విమానం పైకి ఎక్కుతుంటే ఆ పోలి పోలమ్మ కాళ్ళు కిందకి లాగే ప్రయత్నంలో ఇదవుతుంది. పుష్పక విమానం పైకి పోయే క్రమంలో పోలమ్మ కాళ్ళు వేలాడుతూ ఉంటుంది. పోలమ్మ అత్తగారు, పోలమ్మ అత్తగారి కోడళ్ళు కూడా అత్తగారి కోడళ్ళు అత్త కాళ్ళు పట్టుకుంటారు. ఆ విధంగా పైకి పోతున్న క్రమంలో దైవం ఇది గ్రహించినటువంటిది. సో పోలమ్మ యొక్క అత్యంత భక్తి శ్రద్ధల్ని గమనించి పోలమ్మే అర్హురాలు స్వర్గానికి అని చెప్పేసి వాళ్ళని నెట్టేసేటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతూ ఉంటుంది. సో ఇక్కడ మనకి చెప్పుకోదలుచుకున్నది ఇంకా ఏంటంటే, సో అత్యంత భక్తి శ్రద్ధలతోని పూజలు పునస్కారాలు చేయటం వల్ల ఎవరైనా స్వర్గానికి వెళ్ళొచ్చు అని చెప్పేసి కల్మషం లేని మనసు, మనిషిలో అహంకారం, జలశీలు, ఈగోలు లేకుండా ఒక చాకలి కుటుంబంలో, ఒక రజక కుటుంబంలో, ఒక దోబి కుటుంబంలో పుట్టినటువంటి రజక స్త్రీ, రజక ఆడబిడ్డ అమ్మవారిగా ఆ విధంగా స్వర్గానికి వెళ్ళినటువంటిది ఇతిహాసాల్లో, పురాణాల్లో, జనపద కథల్లో మనకి నిత్యం కనిపిస్తూ ఉంటుంది. ప్రాచీన కాలం నుంచి కార్తీక మాసం రోజు స్త్రీలందరూ ప్రభావితం చేసిన నోములలో, వ్రతాలలో పోలి స్వర్గం నోము అత్యంత ప్రధానమైంది, ప్రథమ స్థానం ఉన్నది. ఆశ్వయుజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాతకాలం లేచి నది స్నానం చేసి ఆ విధంగా ముందుకు వెళ్ళేటువంటి వాళ్ళకి ఆ పోలి పాండ్యమి రోజు ఒక్కరోజే అంత వ్రత ఫలాలు దక్కుతాయి అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఈ క్రమంలో ఆ పుష్పక విమానం ఎక్కినటువంటి పోలి కాళ్ళు గుంజే ప్రయత్నంలో అత్త కాళ్ళు గుంజే ప్రయత్నం చేస్తుంది, పుష్పక విమానం పైకి పోతుంది. ఈ క్రమంలో ఆ అత్త కాళ్ళు పట్టుకొని పైకి వెళ్ళాలనే క్రమంలో కోడళ్ళు ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో ఈ విమానం పైకి వెళుతున్న క్రమంలో వాళ్ళు కింద పడిపోతారు. అది చూసిన దేవతలు పోలితో వారికి పోలిక లేదు, విమానం నుంచి కింద పడతారు. సో నేను అత్యంత భక్తి శ్రద్ధలతో ఎక్కడ పుట్టినా అహంకారాలకి అతీతంగా మనసా వాచా కర్మణ పూజలు చేస్తే స్వర్గానికి వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి ఉన్నది. అప్పటి నుంచి ప్రతి ఆశ్వీజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రతిరోజు బ్రహ్మముహూర్తం అంటే తెల్లారుజామునే నిద్రలేసి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలీ కథను చెప్పుకొని ఆ విధంగా అక్షంతలు నెత్తి మీద తీసుకుంటారు. అది ఆనవాయితీగా వస్తుంది. ఇది ఒక ఆచారం. ఇలా నెల రోజుల పాటు నదీ స్నానాలు పూర్తి చేసిన తర్వాత సో దైవని చేసేసి మీ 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 స్థాయిని బట్టి ఆ యొక్క దేవుడు ప్రజలకు కానీ వాళ్ళకి దాన ధర్మాలు చేయాలని చెప్పేసి పోలీ కథ తెలుస్తుంది. ఓవరాల్గా అసూయ, జలసి, కుట్రలు, కుతంత్రాలు లేకుండా దేవుని దృఢచిత్తంతో అత్యంత నిజాయితీతో చేసేటువంటి, చిత్తశుద్ధితో చేసేటువంటి పూజలు, పురస్కారాలు ఒక రజక స్త్రీ, ఒక బట్టలు తుక్కునే కుటుంబంలో ఉన్నటువంటి ఆడబిడ్డ అమ్మవారిగా ఆ విధంగా స్వర్గానికి పోయినటువంటి ఇది మనకి ఈ పోలీ వ్రత నోము కథ యొక్క ప్రాధాన్యతగా మనకు కనిపిస్తుంది. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you.